హాయ్ అండి. ఎర్లీ మార్నింగ్ పాల దగ్గరకైతే వచ్చాను. ఎందుకంటే ఈ చెంబు నిండా పాలైతే ఇంట్లో తీసుకుంటాము. అవి తీసుకెళ్ళడానికైతే వచ్చాను. మా ఆయన అయితే ట్రాక్టర్ అవన్నీ తోలుతారు కదా, సో జేసీబీ ఎప్పుడు ట్రై చేయలేదనమాట. ఇంక ఇంటి ముందు ఉండేలాకి ట్రై చేస్తున్నాడు, చేయగలమా లేదా అని. ఇప్పుడు వచ్చేసి ఇంటి ముందు మొన్న దున్నాం కదా, అక్కడైతే విత్తనాలు వేయాలనుకుంటున్నారు. ఇంకా వాటి కోసం ఎర్లీ మార్నింగే పనులన్నీ పూర్తి
హే చూసారా?
6 గంటలకు ఆపేస్తుంది.
చేసేసుకుంటున్నాము.
గ్రీజ్ ఇదే
ఇదేనన్నా గిరీష్ గన్న, గ్రీజ్ గన్ను.
Grease gun. ఇదిగోండి, ఇవైతే బూడిద గుమ్మడి గింజలు అనమాట. ఇవి అక్కడ ఇప్పుడు నాటాలన్నమాట. నిన్న గినాలు లా చేశారు కదా, వాటి మీద గుచ్చాలన్నమాట. అల్లదిగోండి, మా ఆయన అయితే సిద్ధమవుతున్నాడు అనమాట తోటలోకి వచ్చేదానికి.
కూడా నీళ్ళు బాగా కలిసిపోతాయి, మళ్ళీ ఆన్ చేసుకునేది.
చెప్పి ఎంత డిస్టెన్స్ సార్? అంత డిస్టెన్స్. ఓకే. ఆ కాలం నుంచి గుచ్చుకొచ్చేది నేను. ఆ కాలం నుంచి గుచ్చుకోరమంటున్నాడు మా ఆయన అయితే. మా ఆయన అయితే ఈ కాలం గుచ్చుతా ఉన్నాడు. ఇగోండి ఇవి అవైతే నానేసి ఉన్నాయి కదా, ఇంకా ఒక ప్యాకెట్ అయితే సరిపోదంట. ఇంక పొద్దున్నే తెప్పించాము, సో నానేయలేకపోయాము. ఇప్పుడు గుచ్చేస్తున్నాము. ఒక్కొక్కటి లెక్కనైతే గుచ్చాలి. ఒక్కొక్కటి లెక్కనే కదా, ఒక్కొక్కటి లెక్కనైతే గుచ్చాలంట. ఒక మూరడు బరుగు అయితే.
తొక్క బాగా కాలంలో
కీర్తి అటుంది.
ఏంది?
నేనా ఆడకాడికి లాస్ట్ టీ కట్ట పోతుంది అనుకుంటే ముందు ట్యాంకు నీకు ఏ పక్క ముందుతో పనిలే. నీళ్ళు కొనవారికి నీకు ఆ గుచ్చిన కాడికి పోవాలా? నీకు అసలు అర్థం కావట్లే. నీళ్ళు గుచ్చిన కాడికే పోవాలి, ముందే ముందు గలిపెడపల్లే నువ్వు. అలా ఇస్తాడా యా గమ్మున ఉన్నాడా? పరమశివుని.
ఏంది ఆలోచిస్తున్నావా?
ఏ పద్ది ఇది?
మా జేసీబీ వెళ్ళిపోయిలా.
ఆ కాలువ గుచ్చేస్తుంది నేనా? ఇది అయిపోయింది, ఆ కాలువే కదా గుచ్చాలా?
నేను కడతారా? మాట చెప్తే సరిపోతుంది, చేసి తెలుస్తుంది.
బై వీళ్ళిద్దరు గొడవలు వేసుకుంటున్నారు.
యాడ పెట్టానా?
ఇల్లు అనమాట. ఇది 3 ప్యాకెట్లు అయితే తెచ్చాము. 1.5 ప్యాకెట్ అయితే సరిపోద్ది. సో మిగతా ప్యాకెట్ అయితే వాపస్ ఇచ్చేద్దామని బిల్లు అయితే అట్టయితే పెట్టాము. ఎండ అయితే ఎక్కువ లేనట్టు అనిపిస్తుంది. మోగండ అంటారు కదా అదనమాట. చెమట చూడండి బీభత్సంగా అయితే వస్తుంది. మా ఆయనేమో ఆ పక్కేస్తా ఉన్నాడు, నేనేమో ఈ పక్కేస్తా ఉన్నాను. ఈజీగానే వేసి ఇచ్చి అనుకున్నాము, ఏదైనా కష్టమే. మైగా నీ బయటలో చెమట మేఘా, ఒరే మేఘా ఎవరిని చూస్తున్నావురా? రే ఓరే రే మేఘా ఎవరిని చూస్తున్నావు నువ్వా? ఏం కావాలి? ఎవరు వద్దు ఏం కావాలి నీ బంగారు తల్లి? ఇంకా మేము ఇక్కడే ఉండాలి, ఆమె ఇక్కడే సెటిల్ అయిపోతా ఉంది అదనమాట. పోసి ఇల్లు పోసి
అవతల కాళ్ళకి వేయాల.
బా ఒట్టి మొట్టే కదా.
మోటార్ వేస్తే పైపు పోయిందా?